హాయ్ అండి, ఎప్పుడైనా దొండకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా కొంచెం మెత్తపడి ఉంటాయి, లోపల లోపల ఎర్రగా కూడా అలాగే ఉంటాయి, కర్రీలోకి మంచిగా అనిపించదు. అప్పుడు మనం ఏం చేస్తామంటే తీసి పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా నేను ఒక చిన్న టిప్ చూపిస్తాను, మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఈ విధంగా ఉన్నవన్నీ కట్ చేసుకొని ఒకటిలో నాలుగు ఐదు నుంచి సన్నగా కట్ చేసుకోవాలి. దానిని ఇవి మొత్తం నేను కట్ చేసుకొని ఎండలో పెట్టేసుకునేవండి. చూడండి, ఈ విధంగా ఒక టూ డేస్కి ఈ విధంగా మంచిగా ఎండిపోయి ఉంటాయి. ఇట్లా మనం వేసినప్పుడు సౌండ్ వస్తాయి, అప్పుడు కరెక్ట్ ఎండిపోయినట్టు. ఇవి దేంట్లోకి మనం పప్పులకైనా సరే దేంట్లోకైనా నంచుకోవడానికి చాలా బాగుంటాయి డీప్ ఫ్రై చేసుకుంటే.
గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని బాగా ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. అప్పుడే మనం ఇవి దొండకాయ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం దూరం జరిగి వేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ వెంటనే తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిగతాది కూడా అలాగే చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వస్తాయి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఇందులో ఇవి ఇది అలాగనే తినచ్చు, లేకపోతే కొంచెం సాల్ట్ కారం వేసుకుని అయినా తినచ్చు స్నాక్ లెక్క కూడా, లేదా పప్పు చారు ఏదైనా పప్పు చేసుకున్నప్పుడైనా సరే నంచుకోవడానికి చాలా బాగుంటాయి. మళ్ళీ ఇది వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇటు పేరు లాగా ఉందో కామెంట్లు అయితే తప్పకుండా తెలియజేయండి.